శత్రువు కదలికల్ని బట్టి గుర్తించవచ్చు ఏ సంఘములో దేవుడు కదులుతున్నాడో. దేవునికి స్తోత్రం కలు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ ఉజ్జీవం పుడుతుందో, ఎక్కడ అగ్ని రగులుతుందో శత్రువు కదలికల్ని బట్టి మనం గుర్తుపట్టొచ్చు. అర్థమైందా? శత్రువుకి, సైతానుకి తలనొప్పి లేకపోతే సంఘం జోలికి రాడు వాడు. వాడికి తలనొప్పిగా పరిణమిస్తేనే వాడు దాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నించేది. అయినా వాడి వల్ల అయిద్దా? సైతాన్ వల్ల అయిద్దా? అబ్బే. ఎందుకంటే సంఘ భవిష్యత్తు, వాడి భవిష్యత్తు కూడా దేవుడు ముందే రాసి పెట్టేశాడు. ఇక్కడ ఏం జరగబోతుందో మొత్తం సినిమా అంతా అయిపోయింది. మనమేం సినిమా ఇప్పుడు చూస్తున్నాం, భవిష్యత్తులో చూడబోతున్నాం. దేవుడు మొత్తం ఏ టు జెడ్. అర్థమైందా? స్టార్టింగ్ పేర్లు పట్టడం దగ్గర నుంచి శుభం వరకు మొత్తం క్లైమాక్స్ చూసి సృష్టి మొదలు పెట్టాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అర్థమైందా? దీన్ని బట్టి ఉజ్జీవాన్ని మనం అంచనా వేయొచ్చు, గుర్తుపట్టొచ్చు. అయితే రాబోతున్న రోజులలో తన సంఘమంతటి మీద, అన్ని సంఘాల మీద దేవుడు తన ఆత్మను కుమ్మరించబోతున్నాడు. అది అక్కడొక జల్లు అక్కడొక జల్లు కాదు, ఇప్పుడు అన్ని సంఘముల మీద దేవుడు తన జల్లును పంపించాలి. అది కడవరి వాన. తొలకరి వాన అయింది, చిరు జల్లులైనాయి, మధ్యలో జల్లులైనాయి, కడవరి వాన అయింది. ఇక ఆ తర్వాత ఏంది? కడవరి వాన కురిసిన తర్వాత ఇక కోతకాలం. ఏం కాలం? ఆ కోత ఎలా ఉంటుందంటే, అది నేను చెబుతుంది, సంఘము పరిపూర్ణత చెందుతుంది, క్షేమం పొందుతుంది అని రెండే కదా, లెక్కించలేనంత రీతిలో విస్తరిస్తుంది అనే మాట నేను చెప్పాను కదా. అది ఎలా జరుగుతుంది అంటే, తొలకరి వాన కడవరి వాన మధ్యలో జల్లులు అయిపోయిన తర్వాత ఫైనల్లో వచ్చేది ఇక కోతకాలం.